Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ రోజు వీడియో ఏంటంటే సేమ్ రొటీన్ అండి. మా అక్కయ్య ఇంటికి వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి దావత్ ఇస్తూనే ఉంటాం కదా, అదే విధంగా ఈరోజు ఏ వెనక పోతా అక్క ఎట్రా హాయ్ చెప్పు.
హాయ్.
అదేవిధంగా డైలీ మనం బాయిలర్ చికెన్ ఇస్తాం కదా, ఈరోజు అయితే స్పెషల్గా ఉండాలని చెప్పి నాటుకోడి అయినా పులావ్ చేయబోతున్నాం. కొబ్బరి పులావ్ అని నాటుకోడి పులుసు చేయబోతున్నాం.
దీనికి అర్థమైంది పులుసు అనేది.
ఇది మన కోళ్ళే అండి. సో అయితే ఈరోజు దీన్ని పులుసు చేయబోతున్నాం. ఇప్పుడు తర్వాత ఏం చెప్పాలండి? ఓకే అండి. అదేవిధంగా నాటుకోడి కూర చేసిన తర్వాత నేను మా బావగారు మళ్ళీ పందెం పెట్టుకుంటాం. ఈసారి అయితే అరిటాకులో భోజనం పెట్టుకుని సమానంగా ఇద్దరం. ఇది ఖచ్చితంగా బాగా డెడికేట్గా తీయాలి వీడియో మాత్రం, క్లారిటీగా క్లారిఫికేషన్గా తీస్తాము. ఎవరికి వెళ్తారు ఏం కథ అనేది చూస్తానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. అదేవిధంగా నాటుకోడి కూర మా పల్లె స్టైల్లో ఎలా ఏ విధంగా చేస్తారో, అదేవిధంగా ఒక కొబ్బరి పులావ్ కూడా ఏ విధంగా చేస్తారో చూస్తానండి. ముందు ముందు వీడియో అది చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూస్తామండి, ఓకేనా? ఇప్పుడైతే కోడిని కట్ చేయాలి, అది మా నాన్నగారు కట్ చేస్తారు. ఆ తర్వాత ఒకటి ఒకటి చూపిస్తుంటాను, చూసేయండి.
అండి కోడి పులుసు కొబ్బరి పులావ్లోకి అయితే మేమైతే అల్లం వెల్లుల్లి అదే గరం మసాలాకి ధనియాలు పువ్వు అంటే పలావ్ దినుసు మొత్తం తీసుకున్నాను, ధనియాలు అయ్యి. ఇంకా వీటిని వేయించుకొని పేస్ట్ చేసుకుందాము. ఒకసారి పులావ్లోకి కావాల్సినవి కూడా పక్కన పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. ఇదిగోండి ఇంక అయితే మిక్సీ పట్టుకున్నాం ఈ రెండు కలిపి. ఇంకా పచ్చి కొబ్బరి బయట అంటే కొబ్బరికాయని పగల కొడుతున్నారనమాట. ఇంకా అంతలో వీటిలో కావాల్సిన పేస్ట్లు ప్రిపేర్ చేసుకున్నాం, చూసాను. ఇదిగోండి ఇంకా మసాలా గిన్నె అయితే తీసుకున్నాను. ఇంకో వాటిలో కావాల్సినవి అల్లం వెల్లుల్లి అయితే పేస్ట్ చేసుకున్నాం మొత్తం. కోడి పులుసులోకి మసాలా, అలాగే కొబ్బరి పులావ్లోకి బాగా మెత్తగా మిక్స్ చేసుకుంటే సరిపోయింది మిక్సీలో. ఇంకా ఇదిగోండి ఇంక వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంక రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలో తీసుకున్నాం. అలానే కొబ్బరి పులావ్లోకి అదిగోండి పచ్చి కొబ్బరి అయితే కాయ బాగా కొట్టి తీసుకున్నాం మొత్తం అయితే. ఇంకా మసాలా గిన్నెలో పట్టదు కాబట్టి జ్యూస్ జార్లో వేసుకుంటున్నాం. అయ్యో. దాని మీద మూతుందండి. కొబ్బరిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. అదిగోండి కొబ్బరి. అలానే మసాలా దినుసులు అనమాట. గరం మసాలా ప్రిపేర్ చేయడానికి ఇవి కూడా మిక్సీ పట్టుకున్నాం. తర్వాత మనం కొబ్బరి అయితే ఎక్కువ వాటర్ పోసుకున్నాము. ఇప్పుడైతే వడబోదాము.
కొబ్బరి పలావ్ కదా వాటర్.
ఆ పాలతోనే చేసుకునేది పలావ్.
Style వేరు.
టేస్ట్ మటుకు బాగుంది. ఇట్లా అది వేసుకుని
ఫస్ట్ టైం చేయడం, చూద్దాం ఎట్లుండిద్దో టేస్ట్. పిండుకుని వస్తానే ఉండు. ఇంకా దీంట్లో అయితే దీంట్లో దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
మళ్ళీ ఇంకోసారి చెప్తాను.
దీంట్లో ఉన్న రసం అంతా పిండుకున్నాం కదా, కొబ్బరి పాలు. అలానే మళ్ళీ దాంట్లో వేసి కొన్ని వాటర్ పోసి మళ్ళీ మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు దేన్ని అయితే వడపోసామో మళ్ళీ ఆ కొబ్బరిలో కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. దాంట్లో తగినంత వాటర్ పోసుకొని వాటిని మళ్ళీ అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే ఇంకా పులావ్లోకి కర్రీలో కావాలని చెప్పేసి వాటిలో కావాల్సిన వెజిటేబుల్ తీసుకొని కొన్ని కట్ చేస్తున్నాను అనమాట. అదిగోండి చూడండి, సన్నగా ఉల్లిపాయలు. ఇంకా ఉల్లిపాయలు అయితే సన్నగా తరుక్కొని అయిపోయిన తర్వాత ఇంకా అలానే టమాటాలు, పచ్చిమిరకాయలు కూడా. ఉల్లిపాయలు తరగడం అయితే అయిపోయింది కదా, ప్లేట్లు పెట్టింది ఒక పక్కన.
ఎవడు? అరే అబ్బాయి, ముక్క ఒకటిరా సుబ్బు, మొక్క ఒకటిరా ముక్క.
ఇంకా అలానే పులావ్లోకి పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాం, పులావ్లోకి కర్రీలోకి. ఇంకా టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి.
చికెన్ అయితే మొత్తం కట్ చేయడం అయిపోయింది నాటుకోడిని. ఇప్పుడు ఏంటంటే లైట్గా పసుపును కళ్ళు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. వెనిగర్ ఇవన్నీ వేసేసుకుంటే కొద్దిగా క్లీన్గా ఉంటుంది. ఇట్లా నీసు వాసన లేకుండా చికెన్ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. అందుకని చెప్పి మనం వేసుకుంటున్నాం.
మాయతోనే మాట్లాడు.
నానమ్మని చెప్పింది అడుగు.
ఇంకా చికెన్ శుభ్రంగా కడగాలి బాగా. ఏ నల్లగా ఉందా?
నాటుకోడి ఎంత ఉంటుంది? ఇదొక జాతి.
జాత.
కోడి జాతిలో ఇదొక జాతి. కడక్నాథ్ కోడి ఎట్టా ఆ మాదిరి ఈ కోడి కూడా అట్లా బ్లాక్గా ఉంటుంది.
పోగా ఇదే.
అక్క, ఇప్పుడు ఏం చేయబోతున్నావు అక్క?
కొబ్బరి పులావ్.
కొబ్బరి పొలవా? ఓకే అండి, కొబ్బరి పులావ్ చేయడానికి. ఆహా, ఇది చికెన్ చేస్తున్నాం లేక ఏదో నాకు అర్థం కాలేదు.
పులావ్రా.
పొలావా? పులావ్ దినుసులు వెయ్యి. ఓకే అండి, తగినంత ఆయిల్ వేసుకోవాలి పులావ్లోకి. ఆ తర్వాత చూసారు కదా, ఇప్పుడైతే ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. దీంట్లోకి మనం లైట్గా మసాలా దినుసులు వేసుకోవాలి. అక్క తొందరగా వచ్చేయి, ఇది మాడిపోతుంది. తొందరగా తొందరగా తొందరగా. ఇప్పుడైతే మనమే వేద్దాం. బుజ్జి ఇవి వేస్తావా? నువ్వు రాక వేసి ఆనియన్స్ ఫస్ట్. ముందుగా అయితే ఉల్లిపాయలు వేసేసుకుందాం. వాబో, ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. తర్వాత తగిన ఉల్లిపాయలు తగిన పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇంకా గిరగిర తిప్పేసుకొని ఈ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచాలి. ఆ తర్వాత అక్క అయ్యే ఆ మసాలా దినుసులు కూడా వేయి.
వేస్తాను కొద్దిగా.
అవి కూడా ఫ్రై అవుతాయి, వేసి వీటితో పాటు. అప్పుడు వాటి ఫ్లేవర్ అనేది వాటితో పాటు కలిసిద్ది. అదేం లేదండి, పులావ్ దినుసులు తెలుసు కదా మీకు, స్టార్ అని, చెక్క లవంగాలని అలాంటివన్నీ వేసాం, కలగాలి వేసేసాం. అవి బాగా వెలిసి వేసేసుకుని కలిపేసుకోవాలి. అకే ఎన్ని బియ్యం పోసారు? దాంతో రెండు పోసారా? దాంతో రెండు అంటే నాలుగు, మూడు బై మూడు బై సరిపోతాయి. మూడే, ఒకటిన్నర ఒకటిన్నర. అది మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను. ఈరోజు May 15 కదా. May 15 అంటే మా అన్నయ్య యొక్క బర్త్డే అండి. మా అన్నయ్య బర్త్డే ఈరోజు. అయితే మా అన్నయ్య సెలబ్రేషన్స్ కూడా ఈరోజు చేయబోతున్నాం. మా నాన్నగారు అయితే కేక్ తేయడానికి వెళ్తున్నారు. ఏల్చూరు మా ఊరు దగ్గరలో బేకరీ ఉందండి. ఆ బేకరీ వెళ్ళి మా నాన్న కేక్ తేయడానికి వెళ్తున్నారు. నన్ను ఎంత ఇప్పుడైతే ఇవన్నీ చేయబోతున్నాం, మా అన్నయ్య తెలియకుండా చేస్తున్నాం, ఎంత సర్ప్రైజ్గా చేస్తున్నాం. మా అన్నయ్య ఇవన్నీ చేసిన తర్వాత మా అన్నయ్య పిలిపిస్తాం. మనం పిలిపించి వాడికి సర్ప్రైజ్ చేయాలని చెప్పి నేను మా నాన్న చెప్తే మా నాన్న పోయి కేక్ తేపోతున్నాడు. మేమైతే ఇంట్లో పులావ్ వండేస్తున్నాం. ఇంకా సాయంత్రం చాలా బాగుంటుందండి, హడావుడిగా ఉంటుంది, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది వీడియో అయితే చూస్తుండే. అదేవిధంగా ఇప్పుడైతే మన పులావ్ దినుసులు కూడా బాగా వేగేసాయి చూడండి. ఇదైతే బాగా మాడిపోతుంది.
కలిసిద్ది.
ఓహో, డేసి డేసి పెట్టు.
ఆడు పోయినా బాగా కొట్టుకోండి.
చూసారు కదా.
టమోటా.
ఇప్పుడు లైట్గా టమాటాలు వేసేసుకోవాలి. ఈ పక్కన పెట్టు. ఓకే అండి, కొబ్బరి పులావ్ చేసేటప్పుడు కొబ్బరి పాలే పోయాలి కదా. అదేవిధంగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఏ ఒక్క నాన్ వెజ్ కర్రీలో కానీ ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే నెంబర్ 1 టేస్ట్ వస్తుందండి. అదేవిధంగా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. మా అక్క అయితే చక్క చక్క 2 నిమిషాల్లో చేసేది అసలు పులావ్ అయితే, ఏ రకం పులావ్ అయినా కానీ. మన పులావ్లోకి ఇదిగో కొబ్బరి పాలు, కొలత సరిపోయిన కొబ్బరి పాలు, కొత్తిమీర, కరివేపాకు. అక్క కొత్తిమీర కరివేపాకు కూడా వేసి మర్చిపోయాను.
అది ఆగని కొంచెం
లైట్గా వేగిన తర్వాత, అంటే టమాటో నుంచి స్కిన్ సపరేట్ అయిన తర్వాత కొత్తిమీరను కరివేపాకు వేసేసుకోవాలి.
మూత
అలాగే పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం.
కొంచెం
వేసే లైట్గా కరివేపాకు, కోసింది పుదీనాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా తిప్పేసుకోవాలి. అక్కడ లైట్గా వాటర్ వేసే దాంట్లో అడుగంటుకున్నాక
ఎందుకు సరిపోయింది అంటున్నా.
చూసారు కదా, ఈ విధంగా పొయ్యి మీద చేసుకుంటే నెంబర్ 1 టేస్ట్ వచ్చిందండి. ఎప్పుడైనా కానీ కట్టెల పొయ్యి మీద చేసిన కర్రీస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూసారా
గ్యాస్ మీద కంటే దీని మీద గవకన
ఏనాక?
గ్యాస్ మీద కంటే పొయ్యి మీద గవకన
అదండి సంగతి మొత్తానికి. ఇప్పుడైతే కొబ్బరి పులావ్ చూడండి. ఈ కొబ్బరి పులావ్ చేసిన తర్వాత మనం నాటుకోడి చికెన్ పులుసు అయితే చూద్దాం. నాటుకోడి పులుసు అయితే చూసేద్దాం, ఓకేనా? లైట్గా కొంచెం వాటర్ వేసుకోవాలండి. మన మిల్క్ వాటర్ ఉన్నాయి కదా, కోకోనట్ మిల్క్ వాటర్ వేసేసుకుంటే, ఎందుకంటే అది బాగా మగ్గిందనుకో ఆ ఫ్లేవర్ అనేది వాటిలో పట్టిద్ది, అడుగంటకుండా మాడిపోకుండా ఉండటం కోసం అని చెప్పి లైట్గా వాటర్ చేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం ఒక 5 మినిట్స్, తర్వాత ఎసురు పోసేద్దాం. చూసారు కదా, ఇప్పుడు అడుగంటుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఎసురు నీళ్ళు పోసేసుకోవాలి. అక్క వాటి యొక్క కొలతలు చెబుతారా? ఎన్ని డబ్బాలు పోసారు, ఎన్ని ఆ తెప్పలు తెప్ప అది అక్క అటు అటు అక్క ఇది నాకు
అచ్చం ఒక టపాలేమో కొబ్బరి నీళ్ళు వచ్చినాయి, 2 చెంబులు మామూలు నీళ్ళు మంచిది.
పోనీలే.
సాల్ట్ చెప్పు
చూసారు కదా, మన కొబ్బరి పులావ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండిపోతుంది.
అసలు అయింది.
వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అండి మన ఛానల్కి అయితే, అది మెయిన్ ఇంపార్టెంట్ అయితే.
ఎస్,
ఎస్,
టేస్ట్ సరిపడా ఉప్పు
అది మాంసం ఎక్కడ పెట్టారు?
ఇంట్లో ఉంది.
మంట పెట్టేసుకుందాం.
ఇంకా మూత పెట్టేసామండి. ఇంకా ఇది బాగా మరిగేటప్పుడు బియ్యం వేసేసుకోవాలి. అందులోకి మన నాటుకోడి పులుసు చూద్దాం పండి.
సరేనండి, ఇంకా బిర్యానీ చేయడానికి అయితే కొబ్బరి నీళ్ళు పోసుకున్నాం కదా, అసలు బుడ బుడ తెరుతున్నాయి చూడండి మీరే, ఇక బాగా తెరుతుంది కదా. ఇంకా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది, రైస్ వేసుకుందాం. రైస్ అంటున్నా బియ్యం వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుందాం అండి, ఇంక మొత్తం అయితే చింది పడతా ఉంటాయి. కాసిన కాసిన వేసుకుంటా ఉంటే కానీ నిదానంగా అయిద్ది, మళ్ళీ అప్పుడు మనిషి మీద పడదు.
ఇటు తిరుగు. ఇక్కడ పెట్టుకుంటే తమ్ముడు పెట్టుకుంటాడు. ఆదర్శ్, ఆదర్శ్, ఇటు రా. హాయ్ చెప్పు. చేతకా. ఇంకోసారి మంచిళ్ళు అయిపోతే మంచిళ్ళు తీసుకురావడానికి పోయాడు బావ అయితే. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బియ్యం వేయటం కూడా అయిపోయింది. ఇంకా బిర్యానీ రెడీ.
ఇంకా 5 నిమిషాల్లో ఉడికేస్తాం.
ఇంకొక 5 నిమిషాల్లో ఇంకొక మంట, పెద్ద మంట పెట్టేస్తే ఇంకా కొబ్బరి బిర్యానీ అయిపోయింది. దబ్బరి బిర్యానీ, ఆశ్రీ దబ్బరి బిర్యానీ. అదిగో. అదే ఇదిగో గంట. దాన్ని మొత్తం అన్నం వేసాం కదా, ఒక తిప్పు తిప్పి ఇంక మూత పెట్టుకుందాం.
ఇప్పుడు దాకా మీరందరూ ఎంత ఓపిక వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి. అయితే ఈ వీడియో చాలా ఫుల్ లెంత్ అయిపోయిందని చెప్పి దీన్ని పార్ట్ 2గా చేశాను. అంటే ఇది ఒక 3 వీడియోస్గా పెడుతున్నానండి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోయినాయి వీడియోస్ అనేవి. ఓకేనా? మీరందరూ చాలా పేషెన్స్గా చూస్తే ఓకే మంచిదండి. ఓకేనా? చూడండి తప్పకుండా, మీకైతే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్గా ఉండిద్ది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఓకేనా అండి? నెక్స్ట్ వీడియో అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూసారు కదా, పలావ్ కేసరి పెట్టేసాం. అది నెక్స్ట్ వీడియోలో అంటే కుకింగ్ మొత్తం అయిపోయింది. ఆ తర్వాత వీడియో ఏంటంటే మా బావతోటి ఈరోజు మళ్ళీ ఛాలెంజ్ చేశాను, ఫుడ్ ఛాలెంజ్ అనేది. నాటుకోడి పులుసు విత్ కొబ్బరి పులావ్, అది కొబ్బరి పులావ్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి, చాలా నవ్వొచ్చింది మీకైతే. ఆ వీడియో మిస్ కాకుండా చూసేయండి, సరేనా? మమ్మల్ని కొంచెం మీ తరపు నుంచి వెళ్ళి కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? మీ యొక్క సపోర్ట్ని బట్టి ఇంకా మరిన్ని వీడియోస్ తీస్తామండి, ఓకేనా? కుదిరితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కొట్టండి. Okay, bye.